స్కూల్స్ మొదలయ్యాయంటే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల మదిలో కొన్ని ఆలోచనలు మొదలవుతాయి. అదే ఒక పేద పేద ఫ్యామిలీనో మధ్యతరగతి ఫ్యామిలీ అయితే వారి ఆలోచనలు మరీ ఎక్కువగా ఉంటాయి. పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపించాలా, ప్రైవేట్ స్కూల్కి పంపించాలా? అదే గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తే టీచర్లు సరిపడా ఉంటారా? ఉంటే వారు టయానికి వస్తారా? టయానికి స్కూల్కి వస్తే వాళ్ళు చదువులు మంచిగా చెప్తారా లేదా అనే ఆందోళన తల్లిదండ్రుల మనసులో ఉంటుంది. ఎందుకంటే అదే గవర్నమెంట్ టీచర్ తను చెప్పే చదువు మీద తనకే నమ్మకం లేక తన పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కి పంపిస్తూ ఉంటాడు. ఎంతో కష్టపడే టాలెంట్తో గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం సంపాదించిన ఆ ఉద్యోగి లక్షల్లో జీతం తీసుకుంటూ అయినా తన మీద తనకు నమ్మకం లేక తన పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కి పంపిస్తూ ఉంటారు. అదే ప్రైవేట్ స్కూల్లో టీచర్లు క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నారా లేదా అని ఆలోచించడు. ఒకవేళ ఉన్నా వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి ఉద్యోగం లేక, ఉద్యోగం రాక 10,000కు 15,000కు ప్రైవేట్ స్కూళ్ళలో టీచర్లుగా చేస్తూ ఉంటారు. ఇంకా హాస్యాస్పదం ఏమిటంటే లక్షల్లో జీతాలు తీసుకునే గవర్నమెంట్ టీచరు 10,000 రూపాయలు శాలరీ తీసుకునే ప్రైవేట్ టీచర్ దగ్గరికి వెళ్ళి మా పిల్లలు ఎలా చదువుతున్నారు మేడం అని అడగడం, ఇది మరీ దరిద్రం. అట్లాంటి టీచర్లు ఉన్న ప్రభుత్వ స్కూళ్ళలో పిల్లల్ని ప్రభుత్వ స్కూళ్ళలో జాయిన్ చేయడానికి ఎవరైనా ముందుకు వస్తారా? అదే పేదవాడు, మధ్యతరగతి వాడు ఈ గవర్నమెంట్ టీచర్లనే ఫాలో అవుతూ వాళ్ళ పిల్లలను కూడా ప్రైవేట్ స్కూళ్ళలో జాయిన్ చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. అప్పో చప్పో చేసి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేపిద్దామంటే ఆ స్కూళ్ళలో అడ్మిషన్ ఫీజు ఎంత ఉంటుందో, స్కూల్ ఫీజు ఎంత ఉంటుందో, ఎగ్జామ్స్ ఫీజు ఎంత ఉంటుందో అనేది తెలిస్తే అప్పుడే వారికి భయం మొదలైద్ది. ఇంకా బుక్స్ కాస్ట్ అంటామా, అది చెప్పక్కర్లేదు. ఒక్కో తరగతిని బట్టి ఒక్కో రేటు ఉంటుంది. ఫస్ట్ క్లాస్కి ఒక రేటు, సెకండ్ క్లాస్కి ఒక రేటు, థర్డ్ క్లాస్కి ఒక రేటు, ఇలా క్లాసులు పెరుగుతూ పోతున్న కొద్దీ బుక్స్ కాస్ట్ అనేది పెరుగుతూ పోతుంది. ఈ బుక్స్ కాస్ట్ అనేది ఫస్ట్ క్లాస్ పిల్లోడికి 2,000 నుంచి 3,000 వరకు ఉంటుంది. మిగతా క్లాసుల పిల్లలకి పెంచుకుంటూ పెంచుకుంటూ పోతూ ఉంటారు. అదే 10th class పిల్లలకు వచ్చేసరికి దాదాపు 7-8 వేలు నుంచి 10,000 వరకు ఉంటుంది. ఓన్లీ బుక్స్ ఫీజే, బుక్స్ కాస్ట్.
బహిరంగ మార్కెట్లో దొరికే బుక్స్ కాస్ట్ కంటే ఈ ప్రైవేట్ స్కూల్లో ఇచ్చే బుక్స్ యొక్క కాస్ట్ అనేది దాదాపు 10-15 రెట్లు ఎక్కువ ఉంటుంది. ఉదాహరణకు ఒక 100 పేజీలు ఉన్న ఒక బుక్ని తీసుకుంటే ఆ బుక్కు దాదాపు 450 నుంచి 500 వరకు ఉంటుంది దాని కాస్ట్. 100 పేజీలు ఉన్న బుక్కు అంత కాస్ట్ ఉన్నప్పుడు, అదే 50 పేజీలు 60 పేజీలు ఉన్న బుక్ కాస్ట్ చూసినట్టయితే 200 నుంచి 250 వరకు ఉంటుంది. ఎందుకు ఇంత కాస్ట్ ఉంటుందంటే ఆ బుక్స్ని ప్రింట్ చేయించేది స్కూల్కి సంబంధించిన వాళ్ళే. వాళ్ళు ఇష్టం వచ్చిన ఎంఆర్పి బుక్స్పై ప్రింట్ చేస్తూ ఉంటారు, ఎంఆర్పి ప్రకారం అమ్ముతూ ఉంటారు. బుక్స్తో పాటుగా గైడ్స్ కూడా వాళ్ళే అమ్ముతుంటారు, అలాగే నోట్ బుక్స్ కూడా వాళ్ళే అమ్ముతుంటారు. ఒక్కో సబ్జెక్ట్కి ఒక గైడ్ ఉంటుంది, అదే ప్రాక్టీస్ బుక్. ప్రాక్టీస్ బుక్ ఉంటుంది. ఆ బుక్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అందులోనే ఉంటాయి. టెక్స్ట్ బుక్లో క్వశ్చన్స్ లెసన్స్ చెప్తారు, ఆన్సర్ బుక్లో ఆన్సర్స్ చదువుకోవడమే పిల్లల పని. వీళ్ళకి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రాసే అవకాశమే లేదు. ఏదో హోంవర్క్ ఒకటి రెండు హోంవర్క్లు ఇచ్చి ఇంటికి పంపిస్తూ ఉంటారు పిల్లల్ని. ఇక ఎగ్జామ్స్ టైంలో అయితే వాళ్ళు ఏదైతే క్వశ్చన్స్ ఎగ్జామ్స్లో ఇవ్వాలి అనుకుంటారో ఆ క్వశ్చన్స్ని మాత్రమే చదివించి ఎగ్జామ్ పెడతారు. అట్లాంటప్పుడు వారికి ఆ పిల్లలకి తక్కువ మార్కులు ఎందుకు వస్తాయి? తల్లిదండ్రులు అయితే మా పిల్లలకి బాగా మార్కులు వచ్చాయి అంటూ సంబరపడుతూ ఉంటారు. ఎంత జరుగుతున్న ఎంఈఓస్ కానీ డిఈఓస్ కానీ ఎవరు పట్టించుకోరు. ఈ మధ్యలో హైదరాబాద్లో ఒక డిఈఓ మేడం ప్రైవేట్ స్కూల్స్కు బుక్స్ అమ్మే ముందు మీరు నష్టానికి కానీ అలాగే లాభానికి కానీ అమ్మొద్దు అంటూ ఆదేశాలు జారీ చేసింది. అటువంటి ఆదేశాలు మన దగ్గర ఉన్న ఎంఈఓలు డిఈఓలు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఆమెకు ఆ డిఈఓకి ఉన్న అధికారాలు మన దగ్గర ఉన్న డిఈఓకి ఎంఈఓకి ఉండవా? ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్కు. ఎవరు పట్టించుకోనంత కాలం ఈ వ్యవస్థ ఇలాగే కొనసాగుతుంది. పేదలపైన మధ్యతరగతి వారిపైన ఆర్థిక భారం పడుతూనే ఉంటుంది. అప్పులు చేస్తూనే ఉంటారు, అప్పుల పాలవుతూనే ఉంటారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తీసుకుంటారని కోరుకుందాం.